మన అభిమాన నాయకులు రమేష్ రెడ్డి గారిని తన ప్రసంగాన్ని వినిపించవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు వెన్నుపోటు దినం 4వ తేదీ నిర్ణయించిన మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి సూచనల మేరకు ఇక్కడికి మన జిల్లా అధ్యక్షురాలు ఉషాశ్రీ చరణ్ గారు రావడం, నేను అలాగే ముఖ్య నాయకులైన శ్రీనివాస్ రెడ్డి గారు, చాంద్ బాషా గారు, వజ్రభాస్కర్ రెడ్డి గారు, ప్రణీత్ గారు, శ్రీకాంత్ గారు, ఇంకా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, ముఖ్య నాయకులు, మండల కన్వీనర్లు, పాత్రికేయులు అందరికీ కూడా నమస్కరిస్తూ, మనము అనాదిగా కూడా మోసపోతానే ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారి గురించి మీ అందరికంటే నాకు ఎక్కువ బాగా తెలుసు. 25 సంవత్సరాలు ఆయనతో పాటు కలిసి తిరిగిన 1999లో ఆయన ఇచ్చిన హామీలు ఆ రోజు మీ అందరికీ గుర్తుందో లేదో, ముందడుగు అని ఒక స్కీమ్ పెట్టాడు, దుకాన్ మకాన్ అని ఒకటి పెట్టాడు, మీకు గుర్తుందా? దుకాన్ మకాన్. ఇంకొకటి బీసీలకు ఒక స్కీమ్ పెట్టాడు, జన్మభూమి అని ఒక కార్యక్రమం తీసుకున్నాడు. 99 ఎన్నికల తర్వాత అన్నీ మర్చిపోయినాయి. 2004కి వచ్చేటప్పటికి కోటి వరాలని ప్రకటించాడు. అది ఎందుకో కానీ ఆ సంవత్సరం అది క్లిక్ కాలే. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు అప్పుడే బ్రహ్మాండమైన పాదయాత్ర చేసి ప్రజల సుఖాల్లో, సంతోషాల్లో, అలాగే ఆ కష్టాల్లో భాగం పంచుకొని అవన్నీ కనుక్కొని ఆయన ప్రజలకు ఇచ్చిన హామీలు ఆ రోజు పెద్దగా హామీలు ఇవ్వకపోయినా రైతులకు ఉచిత కరెంటో లేకుంటే 2-3 హామీలు ఇచ్చాడు తప్పనిచ్చి రాజశేఖర రెడ్డి గారి పైన విశ్వాసంతో ఆ రోజు ప్రజలు ఆయన్ను కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి ఆయన ముఖ్యమంత్రి కావడం, ప్రజల్లో చెరగని ముద్ర, ఒక ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, ఒక ఆరోగ్యశ్రీ కానీ, ఇటువంటి కార్యక్రమాలు ఏ రాష్ట్రంలో కూడా లేవు. అటువంటి కార్యక్రమాలని రాష్ట్రంలో తీసుకొచ్చి పెట్టి ఆయన ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఆయన చేసిన సేవ అంటే ఇంకా చిరస్మరణీయం. అది యుగ యుగాలుగా కూడా జరిగిపోయే కార్యక్రమాలను ఆయన తీసుకోవడం చూస్తూ ఆయన రెండవసారి ముఖ్యమంత్రి చేశారు. రెండవసారి కూడా చంద్రబాబు నాయుడు పాచిక పార్లే. ఆ రోజు కూడా కూటమి ఏర్పాటు చేసినాడు. ప్రజారాజ్యం ఓ పక్క పోటీ చేసింది. అయినా కూడా ఆయన సిపిఐ, సిపిఎం, టీఆర్ఎస్ అందరినీ కలుపుకొని పోటీ చేసినా ఆయన అధికారంలోకి రాలేకపోయినాడు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి ముద్ర ప్రగాఢంగా ప్రజలపైన పడ్డం.
మరి 2014లో తిరిగి చంద్రబాబు నాయుడు గారు విపరీతమైన హామీలు మీ అందరికీ తెలుసు. రైతులకు రుణమాఫీ 1,50,000 చేస్తామని, డ్వాక్రా మహిళలకు రుణమాఫీ చేస్తామని ఇంకా ఎన్నో చెప్పాడు. అయితే ఒక 2 విడతలు ఇచ్చి 3 విడతలు ఎగగొట్టి ఆ బాకీని మర్చిపోయినాడు. ఇప్పుడు 19లో మళ్ళా హామీలు ఇచ్చినాడు. 19లో జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి ప్రజల్లో విశ్వాసం కలిగించి, తర్వాత ఆయన ఎన్నికైన తర్వాత పూర్తి స్థాయిలో 5 సంవత్సరాలు కూడా ఆ నవరత్నాలు అనే కార్యక్రమాన్ని, ఆ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకుపోయి ప్రజలకు నిత్యం ఇస్తూ, కరోనా లాంటి ఎన్నో ఇబ్బందికరమైన రోజులు ఉన్నా ప్రజలను దృష్టిలో పెట్టుకొని, ప్రజల ఆర్థిక పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని, వాళ్ళకున్న ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని ఆయన ఈ పథకాలు అమలు చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ఏదో ఉచిత బస్సు పెడితే, లేకుండా పోతే ఆయన 4-5 హామీలు ఇస్తే ముఖ్యమంత్రి అయినాడు, నేను కూడా అవే చేస్తే సరిపోతుందనే ఒక ఆవేశంతో 40 ఏళ్ళ ఇండస్ట్రీ, అప్పటికి 44 ఏళ్ళ ఇండస్ట్రీ అయింది. 14-15 సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన ప్రభుత్వంలో ఉన్నాడు ఆయన ముఖ్యమంత్రిగా. ఆయనకు ఆర్థిక పరిస్థితులు అన్నీ తెలుసు. తెలిసిన అమలుగాని హామీలన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ అమలుగాని హామీలన్నీ ఇప్పుడు ఖజానా ఖాళీగా కనపడుస్తుందంట. అది ఏంది కనపడుస్తుందో ఏమో ఆయనకే తెలియాలి, అది ఎందుకు కనపడుస్తుందో అట్లా. ఎందుకంటే ఆయన తెలియకుంటే సరే, తెలియదు కాబట్టి, కొత్త వ్యక్తి కాబట్టి ఆయన ఏదో చెప్పినాడు, పొరపాటు అయిపోయిందిలే అని అనుకోవచ్చు. 44 సంవత్సరాల అనుభవం రాజకీయాల్లో ఉండే వ్యక్తి నాలుగోసారి ముఖ్యమంత్రి అయిపోయి ఖజానాలో డబ్బులు లేవు, మేము ఇబ్బందులు పడుతున్నామని ఒక మాట మాట్లాడినాడంటే ఇప్పటికే 1,50,000 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వంలో అప్పు చేసినారు ఈ ఒక సంవత్సరంలో. ఎందుకు చేశారో తెలియదు, ఎక్కడ ఖర్చు పెడుతున్నారో తెలియదు. అమరావతికి ఒక 50,000 కోట్లు అప్పు తీసుకొచ్చినాడు మళ్ళా దానిపైన. అమరావతిలో 50,000 కోట్లు టెండర్లు. అంటే కొత్త కొత్త వ్యవహారాలన్నీ ప్రజల మీద పెట్టడం, ప్రజలు ఆలోచన చేసే లోపలనే ఇవన్నీ దాటవేయడం తప్పనిచ్చి చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు ఆయన ఇచ్చిన హామీ నెరవేర్చిన పరిస్థితులు లేవు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఇది వెన్నుపోటు దినం. ఎందుకంటే ఆయనకు పేటెంట్ అది, వెన్నుపోటు అనేది. ఎన్టీ రామారావును వెన్నుపోటు పొడిచి ప్రభుత్వాన్ని ఎలా లాక్కున్నాడో ప్రజలకు వెన్నుపోటు పొడిచి ఆయన ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని ప్రజలకు మనం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఇంకొకటి కొత్తగా P4 అని ఒక కార్యక్రమం తీసుకున్నాడు. అది ఎవరికి అర్థం కావడంలే, ఎందుకు తీసుకున్నాడో కూడా తెలియదు, ఆయనకు ఒక్కడికే తెలుసు అది. అందుకని ఆయనకి ఇంకొక ఆలోచన ఏంటంటే A4. A4 అంటే అవినీతి చేయడం, విచ్చలవిడిగా అవినీతి చేయడం, విచ్చలవిడిగా ఆశ్రిత పక్షపాతానికి పాల్పడడం, విచ్చలవిడిగా అక్రమ వసూళ్లు చేయడం. ఈ అట్టర్ ఫ్లాప్ ప్రభుత్వాన్ని ఈరోజు ప్రభుత్వం ప్రజలకు అందించే ప్రయత్నం ఆయన చేస్తాడు తప్పనిచ్చి ఇంకోటి కాదు అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, సమయం మీ అందరికీ బాగా తెలుసు, 4వ తేదీ ఎటువంటి పరిస్థితుల్లో పెద్ద ఎత్తున మనం అందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలా. శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్లు ఆ రోజు 4వ తేదీ నేను కూడా ఇక్కడ మీతో పాటు ఆ పాదయాత్రలో పాల్గొంటాను. మనందరం కూడా కదిరి పట్టణాన్ని వైఎస్ఆర్సీపీ సైనికులతో కదం తొక్కించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. తప్పనిసరిగా మనందరము కూడా ఈ సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ జై జగన్, జై జగన్.